మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం చందంపేట క్రికెట్ లీగ్ సీజన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు ప్రారంభమైంది. దీనికి ముఖ్య అతిథిగా శంకరంపేట ఎస్ఐ నారాయణ గౌడ్ గారు గారు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. చందంపేట చరిత్రలోనే ఇలా క్రికెట్ లీగ్ కండక్ట్ చేయడం ఇదే మొదటిసారి. సీసీఎల్ క్రికెట్ లీగ్ సహకరించిన దాతలు నాయిని ప్రవీణ్ కుమార్ సర్పంచ్ గారు టీషర్ట్స్, గ్రౌండ్ క్లీనింగ్ ప్రతి ఒక్క వార్డు మెంబర్ వాళ్లకు తోచినంత సహాయం చేశారు. Rangampeta Santosh Goud, Rangampeta Srinivas Goud winner prize money, runner prize money, మాజీ సర్పంచ్ శ్రీలతా స్వామి గారు, మాజీ ఎంపీటీసీ ఉప్పల శివకుమార్ గారు టెంట్ హౌస్ మ్యాచ్కు సంబంధించిన క్రికెట్ బ్యాట్, బాల్స్, వికెట్స్ పుట్ట సాయిబాబా గారు, కప్పులకు సహకరించిన దాత భూమాగారి చిన్న భూమాగౌడ్ గారు సహకరించిన దాతలకు మా యొక్క కృతజ్ఞతలు. మొత్తంగా ఈ టోర్నమెంట్ ఐదు రోజుల పాటు జరుగుతుంది. ఇందులో పది టీమ్స్ తలపడనున్నాయని తెలిపారు.
Hello master తగ్గించు. Hello, okay, right, hello.
D R Warriors, Rising Stars, Bhagat Singh Warriors, మీరంతా టీం వైజ్ లైన్లో నిలబడితే మనము వందే మాతర గీతాన్ని ఆలపిద్దాం. తర్వాత కార్యక్రమం మనకు వందే మాతర గీతం ఉంటుంది.
కింద మన దగ్గర చందంపేట అనేది క్రీడలు ఫస్ట్. ఎందుకంటే చందంపేట అనేది పేరు ప్రగతి. ఏమైనా క్రికెట్ టోర్నమెంట్ అని, వాలీబాల్ కానీ ఎన్నో విజయాలు తీసుకొచ్చిన ఘనత ఉంది. కాబట్టి ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళా ఇక్కడ పెట్టి, ఇంత పెట్టి, ఇంత కష్టపడి ఆర్గనైజర్ గారికి నేను చెప్తున్నాను. అంటే ఒక్కసారి వాస్తవంలో అక్కడ టోర్నమెంట్ నేనన్నా మరి మాకు కూడా ఈ రోజు చంద ఇంతమంది ఉన్నారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి చిన్నశంకరంపేట sub inspector of police Narayana Goud గారికి మరియు నా తోటి పాలకవర్గం సభ్యులు, ఉప సర్పంచ్, మాజీ వార్డు సభ్యులు శివన్న, స్వామన్న అందరికీ పేరు పేరున నమస్కారాలు. నాకు ఈరోజు గర్వంగా ఉంది. నేను సర్పంచ్గా ఎన్నికై నెల రోజులు కాకముందే ఇలాంటి పెద్ద ఈవెంట్ నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది.
మరియు యువకులందరూ పెడదారిన పోకుండా ఇలాంటి క్రీడలు ఆలోచన ఒక రెండు మూడు నెలల నుండి దీన్ని ఆర్గనైజింగ్ గ్రామానికి కూడా చాలా చరిత్ర ఉంది. మన చందంపేట పేరు పాత అట్లాస్లో మరియు పాత ఆంధ్రప్రదేశ్ చిత్రపటంలో కూడా మన చందంపేట పేరు ఉంది అందులో కూడా. అంటే ఇట్లాంటి ప్రాముఖ్యత మనం బయటకు వెళ్ళినప్పుడు మన గ్రామం కోసం మనం చెప్పుకుంటే మన గ్రామం ఇప్పుడు చాలామంది కరోనా వచ్చినప్పటి నుండి పల్లెలే పట్టుకొమ్మలు, మా ఊరు నా ఇల్లు అనే విధానంతో ప్రతి ఒక్కరూ గ్రామాలను ఎంచుకుంటున్నారు. అంతకుముందు అందరూ హైదరాబాద్లో ఇల్లు ఉండాలి, గీడు ఉండాలి, ఈ విధంగా నాకు ఒక ఇల్లు ఉంది హైదరాబాద్లో అని సంతోషపడేవాళ్ళు. ఇప్పుడు నాకు ఒక రెండు రెండు మూడు రోజులు హాలిడేస్ వచ్చినట్టు ఊర్లోకి పోతున్నామని సంతోషపడే వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి ట్రెండ్ను కూడా మనం ఎంకరేజ్ చేయాలి. మన గ్రామము గురించి నలుగురికి చెప్పి చేసి, మన గ్రామం ఒకప్పుడు మా తాత ఉన్నప్పుడు కావచ్చు, మన దగ్గర అంగడి తాగేది. ఎల్లారెడ్డి నిజాం సాగర్ నుంచి కూడా పెళ్లిళ్ళు పెట్టుకొని ఇక్కడికి వస్తే బాసింగం నుంచి పెళ్లి అయిపోయేంత వరకు పూర్తి సామాన్ తీసుకొని పోయేవారట. అంటే ఇట్లాంటి చరిత్ర గల మన గ్రామం. కాబట్టి ఏదున్నా గ్రామంలోని యువకులందరూ ఏదున్నా యువకులు అనుకుంటేనే సాధిస్తాం. మన ఊర్లో నైజాం పరిపాలన నడిచినాడు కూడా మన ఊరు నుంచి హైదరాబాద్కు బస్సు సౌకర్యం ఉండే. అంటే ఏదున్నా అంచెలంచెలుగా దీన్ని కాలక్రమేణా తగ్గిపోయింది తప్ప పెరగలేదు. అందరూ ఏదున్నా అందరూ ప్రతి ఒక్కరూ మన గ్రామ విశిష్టత అనేది తెలుసుకొని మనం దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకుపోవాలి. ఇప్పుడు మీరు ఇరవై టీములు కలిసి ఇది పెట్టిరు. ఏదున్నా ఎంపరు ఎలాంటి లోటుపాట్లు ఎలాంటి గొడవ లేకుండా ఈ ఎంపైర్ చెప్పిన మాటకు కట్టుబడి ఉండి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని నాలుగు రోజులంత వరకు ఎక్కడ కూడా తావివ్వకూడదు. ఎందుకనంటే సరే ఎవ్వరు ఏమన్నా మీరు మనసులోనే పెట్టుకోవాలి తప్ప బయటకు దాన్ని తీసి ఈ ఈ ఈవెంట్ను ఈ నాలుగు రోజుల సిసిఎల్ కార్యక్రమంలో మీరు దీన్ని చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే దీన్ని ఒక మూడు నెలల నుంచి చాలా అద్భుతంగా పెట్టారు మీరు గ్రామంలో. ఇట్లాంటిది గతంలో ప్రగతి యూత్ క్లబ్ అసోసియేషన్ వాళ్ళతోటే సాధ్యమైంది. ఆ తర్వాత ఇప్పుడు మన జనరేషన్లో మనమే చేస్తున్నాం. కాబట్టి ఏదున్నా అనుగుణంగా చేయాలి. ఊర్లో ఏ కార్యక్రమం ఉన్నా ఏ కార్యక్రమం ఉన్నా యువత పాల్గొనాలి. ఏదున్నా కానీ మంచిని మంచి, చెడుని చెడును అనే విధానాన్ని కూడా ఎంచుకోవాలి మనం. ఎందుకనంటే మనం అందరం యువకులం ఉన్నాం. నేను తప్పు చేస్తే తప్పు చేసినా అనాలి, అననప్పుడు ఇంతమంది ఉన్నా వ్యర్థమే. మన చిన్న
మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారికి, గ్రామ మరియు మరియు ఉన్న పేట యువకు కిషోరాలకి నమస్కారాలు. మేము మా ఊర్లో మా మా స్టేజ్ క్రికెట్ స్టార్ట్ అయింది. లో క్రికెట్ స్టార్ట్ అయిన టైంలో మేము ఆడేంత రోజులు స్టార్టింగ్ కొన్ని రోజులు ఒక టీం ఒక ఊర్లో అనేది గగనంగా ఉండేది. టీం కాదు, ఓ బాల్ అన్న ఒక రూపాయి ఉండే అప్పుడు బాల్, ఒక బాల్ కొనుక్కోవాలన్నా మనిషికి ఒక రూపాయి రెండు రూపాయలు బాల్ కొనుక్కునేది. ఈ క్రికెట్ బ్యాట్ మేము కొనుక్కునే స్తోమత లేదు, ఖచ్చితంగా స్పాన్సర్ కొనాల్సిందే. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి ఒక గ్రామంలో ఒక టీములు పదకొండు టీములు సుమారు వంద యాభై మంది క్రీడాకారులు ఒక చిన్న గ్రామంలో బయటపడ్డారంటే ఇంత చైతన్యం అనేది చాలా, ఈ చైతన్యాన్ని చాలా ఆనందించవచ్చు, ఆనందపడవచ్చు, అభినందించవచ్చు. ఎందుకంటే ఇంతమంది క్రీడాకారులను ఒక్క తాటిపై నిలబెట్టి ఒక టోర్నమెంట్ అంటే టోర్నమెంట్ ముందు ఒక మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కానీ ఆ స్థాయిలో క్రీడా టోర్నమెంట్ జరిగేది. సో దానికోసం సైకిల్ మీద పోకుంటూ ఆడేది. కానీ ఒక గ్రామంలో పది టీంలు పెట్టి ఆ క్రీడా ఒక టోర్నమెంట్ ఏర్పాటు చేస్తారంటే ఖచ్చితంగా the organiser ని అభినందించాల్సిందే. క్రీడలు శారీరకంగా తో పాటు మానసిక ఉల్లాసానికి ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయి. ఈ క్రీడా ప్రాంగణంలో మనము ఆ ప్రపంచాన్ని మర్చిపోతాం. ఓన్లీ బాలు, బ్యాటు, అవుట్ అంటే ఓన్లీ క్రీడకు సంబంధించిన ఆలోచన కాబట్టి mind diversion, mind strongness, mind strengthness చాలా ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి క్రీడలతోటి సో ఎంతో మన కామన్ గా హాలిడేస్ వచ్చినాయంటే రెగ్యులర్ గా స్కూల్ స్కూల్ కాలేజీ కానీ లేదా జాబ్ చేసుకున్న వాళ్ళు regular day to day life లో బిజీ ఉంటే సో ఇబ్బంది ఉండదు. కానీ హాలిడేస్ టైంలో ఆ పిల్లలకి ఎటువంటి ఆ మెదడుకి పని ఉండదు. ఖాళీ మెదడులు పిశాచాలకు నిలయాలని, ఖాళీగా ఉంటే మన మెదడులో మనం చెప్పిన పని కాకుండా మెదడు చెప్పిన పని మనం ఎన్నుకుంటూ చెడుదోరిలో పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి సో అటువంటి ఆ యువకులను లేదా పిల్లల్ని ఆ క్రీడలతోటి బిజీ చేయాలన్న ఉద్దేశంతో ఇంత మంచి ఆ పోటీల్ని ఆర్గనైజ్ చేసిన వ్యక్తులకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. సో ఒకేసారి ఇంతమందిని ఆ, చూడడం కూడా అంటే ఒక గ్రామంలో ఇంతమంది యువత ఒక్కసారి కనబడడం అనేది చాలా ఆనందదాయకం. సో దానిలో భాగంగానే విత్ your permission ఈ నెల ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేసి ఒక ప్రతిజ్ఞ చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే ఒక్కొక్క యువకుడు ఒక కుటుంబానికి ఒక ఆ భవిష్యత్తు ఆ యువకుడు ఆ కుటుంబానికి ప్రతి నాకు తెలిసి ప్రతి ఇళ్ళల్లో ఒక కొడుకు లేదా ఇద్దరు కొడుకు, అంటే ఒకరు లేదా ఇద్దరు పిల్లలు లేదా ముగ్గురు పిల్లలు, సో అంతకంటే ఎక్కువైతే ఉండరు. సో ఒక వ్యక్తి ఒక కుటుంబంలో యాక్సిడెంట్ లో ఏదైనా ఇష్యూ వస్తే సో ఆ కుటుంబం మొత్తం భవిష్యత్తు లేకుండా కుంగిపోయే అవకాశం ఉంటది. సుమారు ఆ పోయిన సంవత్సరంలో మన దేశం మొత్తంలో ఆరు లక్షల ఎనభై వేల యాక్సిడెంట్లు జరిగినాయి. సో అందులో సుమారు ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల తొంభై మంది చనిపోయారు. సో ఓవరాల్ గా మన దేశంలో ఒక గంటలో ఇరవై మంది కేవలం యాక్సిడెంట్ ద్వారానే చనిపోతున్నారు. అంటే సుమారు ఒక మూడు నిమిషాలకి ఒక వ్యక్తి యాక్సిడెంట్ చనిపోతున్నాడు. సో
రైట్.
మెల్లారి. ఓ అయ్యా, వెనక ఎంపటి సాబ్ కొట్టి. ఏయ్, బ్యాట్ సైడ్ పటేల్.